హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లికాడలతోటి సర్వపిండి పెడుతున్నాను అనమాట. బియ్యం పిండి ఉల్లికాడలు. ఉల్లికాడలు అంటే స్ప్రింగ్ ఆనియన్స్. ఒక వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నా. తీసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక పిడికడంతా కరివేపాకు కడిగి వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఉల్లికాడలు వేసుకోవాలి, స్ప్రింగ్ ఆనియన్స్. నేనైతే ఒక ముప్పై రూపాయల ఉల్లికాడలు వేసిన అనమాట. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది సర్వపిండి. మనం ఎన్ని రకాలంటే అన్ని రకాలు పెట్టుకోవచ్చు. ఒక వంద గ్రాములు పెసరపప్పు ఒక రెండు గంటల ముందు నానబెట్టిన అనమాట. లేవగానే నానబెట్టిన నేను. ఇక లేవగానే నానబెడితే పనంతా అయిపోయేసరికి మంచిగా నానిందనమాట. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఇక కారాన్ని స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి కారము మిక్సీకి వేసేసిన, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఎండు కారమైన వేసుకోవచ్చు, ఇక ఇష్టం అది, ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. పచ్చికారం వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అన్నట్టు నేను పచ్చికారం వేసిన అనమాట. అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కిందికి మీదికి బాగా కలపాలి. ఫస్ట్ వాటర్ వేసుకోవద్దు. ఈ పిండి అంతా కలిసిన తర్వాత ఏమన్నా వాటర్ పడితే వేసుకోవాలి, లేకపోతే ఈ దీంతోటే కలుపుకోవచ్చు అనమాట. ఉల్లిగడ్డలలో వాటర్ ఉంటుంది, ఉల్లిగడ్డలలో వాటర్ ఉంటుంది. మనం పెసరపప్పు కూడా కొంచెం వాటర్ వాటర్ అట్లే వేసినాం కాబట్టి అందులో కూడా వాటర్ ఉంటుంది. నాకైతే కొంచెమే వాటర్ పట్టింది, ఒక చాయ్ గ్లాస్ వాటర్ అంతా పట్టింది అంతే. ఎక్కువ వాటర్ అయితే పట్టలే, ఎందుకంటే వీటిలలో వాటర్ ఉంటుంది కాబట్టి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకొని కొంచెం ఏమైనా సప్పగా అనిపిస్తే వేసుకోవచ్చు. నాకైతే ఏమి పట్టలే, పర్ఫెక్ట్ సరిపోయింది. వన్ అండ్ హాఫ్ కేజీ కదా, ఒక హాఫ్ కేజీకి ఒక స్పూన్ చొప్పున వేసిన అనమాట. నేను మూడు స్పూన్ల ఉప్పు వేసిన. నేను అట్లా కొలత పెట్టుకుంటాను అనమాట. ఇక మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లా కొంచెం చపాతి పిండి కంటే కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా నీట్గా ఇట్లా అదుముకోవాలన్నమాట. ఎండిపోకుండా ఇట్లా సాఫ్ట్గా అనుకొని కడాయి తీసుకోవాలి. ఒకటి కడాయి తీసుకొని అలా నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని చేతికి కూడా నూనె రాసుకోవాలి, పిండి అంటకుండా. చేతికి నూనె రాసుకొని ఇట్లా చపాతి పిండి అంతా తీసుకోవాలి. తీసుకొని ఇట్లా కొంచెం ఒకసారి ఇట్లా వెడల్పుగా అనుకోవాలన్నమాట. వెడల్పుగానే అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒత్తుకోవాలన్నమాట. ఫస్టే నేను నూనె చుట్టూ వెడల్పు రాసిన అనమాట. అది క్లిప్ మిస్ అయిందనమాట. కడాయికి ఫస్ట్ చేయితోటి రాసిన నూనె. నేను నూనె చేయితోటి రాస్తేనే ఈజీగా మంచిగా గిన్నెలు గిన్నెలు వస్తుంది అనమాట. నూనె రాయకుండా డైరెక్ట్ నూనె పోసి ఒత్తినాం అనుకో, దానికి పిండి అత్తుకొని అంత పర్ఫెక్ట్గా రావన్నమాట, విరిగిపోతుంది అనమాట మధ్యలకు. అట్లా మా అమ్మ చెప్పిన టిప్ అనమాట. ఇట్లా మొత్తం ఒత్తుకోవాలి. ఒత్తుకొని మధ్యలో మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుంటే ఈవెన్గా కాలుతుంది అనమాట, ఒక్క తీరుగా కాలుతుంది. మధ్యలో మధ్యలో హోల్స్ పెడతాం కదా, అట్లయితే పర్ఫెక్ట్గా కాలుతుంది మాడిపోకుండా. ఇట్లా పెట్టుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట.
ఇక మూత పెట్టి పొయ్యి మీద పెట్టేసేయాలి. నేనైతే ఇంకొక నాలుగైదు గిన్నెలు తీసుకుంటా ఒక్కసారి తీసుకొని ఒకటి కాల వరకు ఒకటి ఒకటి కాల వరకు ఒకటి ఇట్లా పెడతా ఉంటాను అనమాట. ఒకటి కాలిన తర్వాత అది తీసి మళ్ళీ అందులోనే పెట్టాను. నాలుగైదు గిన్నెలు తీసుకొని ఒక మాది నాలుగు పొయ్యిల స్టవ్ కదా, మూడు పొయ్యిల మీద పెడతాను అనమాట. పెట్టి ఇంకొక మూడు, ఈ మూడు కాల వరకు ఇంకో మూడు ఇట్లలో పెట్టి పెడతా. మళ్ళీ ఆ మూడు తీసి మళ్ళీ ఆ మూడు కాల వరకు ఇంకొక మూడు ఇట్లలో పెట్టి పెడతాను అనమాట. అట్లయితే తొందరగా అవుతుంది. మాది చాలా పిండి కదా, పది మంది మాయే. ఇక అట్లా చేసి పెట్టినాం అనుకో మూడు నాలుగు గంటలు పడుతుంది. ఇట్లా ఒక ఐదారు గిన్నెలు తీసుకున్నాం అనుకో, ఒక గిన్నె మూడు గిన్నెలు పొయ్యి మీద మూడు గిన్నెలలో నేను మళ్ళీ ఒత్తి పెడతా కదా, అట్లయితే తొందరగా అవుతుంది అనమాట. ఇంకా అట్లనే ఇక దోశల పేలం కూడా మీద కూడా ఇట్లా నూనె స్ప్రెడ్ చేసి ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే అత్తుకోకుండా వస్తుంది. కానీ నాన్ స్టిక్ పేలం కదా, ఏం అత్తుకోద్దు దీని మీద. ఇట్లనే రౌండ్గా మంచిగా ఒత్తుకోవాలన్నట్టు. టేస్ట్ అయితే ఉల్లికాడల సర్వపిండి మస్తు టేస్ట్ వచ్చింది అనమాట, చాలా బాగుంది. పల్సగా ఒత్తుకోవాలి ఎప్పుడైనా సరే. సర్వపిండి అనేది మందం అస్సలు ఉండొద్దు, పల్సగా ఉంటేనే టేస్ట్. గారెలు ఎంత టేస్ట్ ఉంటుందో సర్వపిండి కూడా అంతకంటే టేస్ట్ ఉంటుంది. ఇది కావాలంటే గారెలు కూడా ఒత్తుకోవచ్చు, ఇక ఉల్లిగడ్డ వేయకుండా. ఇంకో ఇట్లా ఒత్తుకొని పొయ్యి మీద పెట్టి మూత పెట్టుకోవాలి. మూత పెట్టకపోతే పేలిపోతుంది అన్నట్టు. మూత పెడితే పేలిపోకుండా చూసిరే ఉల్లిగడ్డలు ఎంత బాగా కనిపిస్తున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా కాల్చుకొని మళ్ళీ మరలేసుకోవచ్చు, మన ఇష్టం ఉంటే మరలేసుకోవాలి, లేకపోతే లేదు. నేనైతే మరలేసిన, రెండు దిక్కులా కాల్చిన అనమాట. ఇట్లా రౌండ్గా ఇట్లా వచ్చినాయి అనమాట. ఒక రెండు కిలోల బియ్యం ఉడికే గిన్నె నిండా చేసిన. వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యం పిండి అంటే తక్కువ అవుతుంది. ఇక మా పిల్లలు తింటూనే ఊరు, నేను చేసి గిన్నెలు వేస్తా ఉన్నా తింటూనే ఊరు అనమాట. అసలు ప్లేట్లు ప్లేట్లు మంచిగా వచ్చింది. ఇక తి పిల్లలు ఒక సగం ఇరుసుడు సగం ఆడబెట్టుడు అట్లా అయ్యేసరికి ఆ గిన్నెల అట్లా పెట్టారు అనమాట. మస్తు టేస్ట్ వచ్చింది అనమాట. సర్వపిండి అయితే బాగుంది. మీరు కూడా ఉల్లికాడలతో సర్వపిండి చేయండి, చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.
చాలాసార్లు చూపించిన కదా, ఇక అందుకే ఫుల్ వీడియో మొత్తం అంటే ఇంకా అవన్నీ గిన్నె నిండా చూపించలేదన్నమాట.
ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.
ప్లేట్లు ప్లేట్లు ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించిన, చాలా బాగున్నదండి ఉల్లికాడలతోటి సర్వపిండి.
మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. చాలా చాలా బాగా వచ్చింది తెలంగాణ స్టైల్ ఉల్లికాడలతోటి సర్వపిండి అనమాట.
చేయండి, చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే.